Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. యేసు ప్రభువారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటల్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈ వీడియోలో చివరి మాట, ఏడవ మాట, యేసు ప్రభువారు శిలువ మీద పలికినటువంటి మాటని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై ఆరో వాక్యంలో ఆ మాట మనం చూడొచ్చు. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణం విడిచెను. Praise Lord. ఈ మాట ద్వారా మనందరం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే కనుక, చాలామంది భక్తులు చాలా విషయాలు బయలుపరిచారు ప్రభు వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి. దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రత్యక్షతలో ఈ మాట ద్వారా మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే కనుక, యేసు ప్రభు మరణంలో ఒక నిశ్చయత ఉంది. He had the confidence. ఆయన నిశ్చయముగా చెప్పగలిగాడు, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి. ఆయనకి ఎలాంటి భయం లేదు. నేను ఎక్కడికి వెళ్ళబోతున్నాను, నా గమ్యం ఏమవబోతుంది, తర్వాత నా పరిస్థితి ఏంటి, ఈ ఆలోచనలు లేవు, ఈ భయములు లేవు, ఈ యొక్క గలిబిలు లేదు ఆయనకి. ఆయన చాలా నిశ్చయంగా చెప్పాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి అప్పుడు ప్రాణం విడిచినట్టుగా మనం వాక్యంలో చూస్తూ ఉన్నాము. సో మనం కూడా ఈ నిశ్చయతని మనం కలిగి ఉండొచ్చు. నిజమైనటువంటి క్రైస్తవులు, నిజమైనటువంటి దేవుని బిడ్డలు, నిజంగా దేవుణ్ణి ఆరాధన చేస్తున్న వాళ్ళు, నిజంగా దేవుణ్ణి వెంబడిస్తున్న వాళ్ళు, దేవుని కొరకు జీవిస్తున్న వాళ్ళు, వాళ్ళకి ఎప్పటికీ మరణ భయం ఉండదు. వాళ్ళు ఎప్పటికీ మరణ భయంతో వాళ్ళు జీవించవలసినటువంటి అవసరం లేదు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వాళ్ళ యొక్క మరణ దశలో అబ్రహాము మొదలుకుని మనం చూస్తే కనుక ప్రతి ఒక్కరూ చాలా నిశ్చయతతో దేవుని వైపు చూసి, దేవునికి నమస్కారం చేసి, దేవుని దగ్గరికే మేము వెళ్తున్నాము అన్న నిశ్చయతతో వాళ్ళు వెళ్ళారు. పౌలు పౌలు మనం చూస్తే కనుక పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మాటలు చదివితే కనుక చాలా విషయాలు అక్కడ పౌలు చెప్తున్నాడు. నాకు బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, ఒకవేళ నాకు ఆశ ఉంది యేసు ప్రభుతో ఉండాలి, చనిపోతే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోతానని నాకు అది మేలుకరంగా కనిపిస్తుంది. కానీ ఒకవేళ నేను బ్రతికుండడమే దేవుని పనికి అవసరమైతే గనక ఈ రెండిట్లో ఏం కోరుకోవాలో నాకు తెలియదు, నేను ఇరుకున పడి ఉన్నాను అని చెప్పి పౌలు సంఘంతో మాట్లాడు. ఎంత నిశ్చయత అండి. నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నేను దేవునితో ఉంటాను, నేను దేవునితో పాటు జీవిస్తాను నాకు చనిపోయిన తర్వాత ఏమవుతానన్న భయం లేదు నాకు, మరణ భయం లేదు నాకు, ఒక నిశ్చయత ఉంది. నేను చనిపోయినా యేసు ప్రభుతో ఉంటాను. అది ఎంత మేలది, చాలా ఆనందకరమైనటువంటి విషయం అది. కానీ నేను ఇంకా బ్రతికుండాలి, దేవుని పని జరగాలి అంటే గనక ఈ రెండిట్లో ఏం కోరుకుంటావంటే గనక ఏం కోరుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదని పౌలు చెప్తా ఉన్నాడు. తిమోతికి రాసిన పత్రిక రెండో తిమోతి నాలుగు అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు చదివితే, మంచి పోరాటం పోరాడి తిని నా ప నా పరుగును విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగును తుదముట్టించాను, ఇదిగో నా కొరకు ఇంకా నీతి కిరీటం ఉంచబడిందని చెప్తా ఉన్నాడు. ఎంత నిశ్చయత అండి! మనం కూడా నిశ్చయత ఉండగలం. స్టెఫను కూడా చనిపోయినప్పుడు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని స్టెఫను కూడా చెప్పాడు. ఎంత నిశ్చయత! ఈరోజు నేను చెప్తున్నాను, యేసు ప్రభువుని నమ్ముకుంటే మనకి అలాంటి నిశ్చయత వస్తుంది. యేసు ప్రభువుని మనం నిజంగా వెంబడిస్తే మనకు అలాంటి నిశ్చయత వస్తుంది. ఎవరో మనల్ని చంపేస్తారు, ఎవరో మనల్ని అంతమొందిస్తారు, ఎవరో మనల్ని ఇబ్బంది పెడతారు, మరణం మనల్ని ఏలుబడి చేస్తుంది, మరణంలో మనం ఓడిపోతాము అన్న భయం మనకు ఉండదు. నిశ్చయముగా మనం చెప్తాము, నేను బ్రతికితే క్రీస్తు కోసం బ్రతుకుతాను, చనిపోయినా క్రీస్తు దగ్గరికే వెళ్ళిపోతానని చెప్పి మనం ఆ యొక్క యేసు ప్రభువులాగా భక్తుల్లాగా మనం చెప్పగలుగుతాం. అయితే ఈ ఈ యొక్క విషయాన్ని చెప్తూ పరిశుద్ధాత్మ దేవుడు నాకు యేసు ప్రభు మరణం చాలా ప్రత్యేకమైందండి. చాలామంది మరి ఆ దేవుణ్ణి ఎరగని ప్రజలు యేసు ప్రభు తను తానే రక్షించుకోలేకపోయాడు, సిలువ మీద నుంచి దిగిరాలేకపోయాడు, ఆ మేకుల్నే తీసుకోలేకపోయాడు, ఆ హింసల్నే ఆ దేవుడైతే ఆ హింసిస్తున్న వాళ్ళనే చంపాలి కదా, అలా చేయలేకపోయాడు అని చెప్పి చాలామంది మరి ఆయన దైవత్వం గురించి, ఆయన యొక్క మూర్తిమంతం గురించి తెలియక అపార్థం చేసుకుని మాట్లాడుతూ ఉన్నారు. అయితే యేసు ప్రభు మరణం మూడు ప్రత్యేకమైనటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. ఏంటి ఆ మూడు ప్రత్యేకమైన విషయాలు అంటే కనుక, the first important thing, మొట్టమొదటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, the death of Jesus Christ is self sacrificial death. ఆయన్ని ఎవరూ చంపలేదు, ఆయన ఎవరూ చంపలేదు, ఆయన తానే ఆత్మత్యాగం చేశాడు. తానే త్యాగపూరితంగా మరణాన్ని ఆయన పొందాడు. ఆయన మరణాన్ని తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? ఒకవేళ ఆయన చనిపోకపోతే మరణం అనే ముళ్ళు, పాపం అనే ముళ్ళు విరగొట్టబడదు కాబట్టి మానవాళంతా కూడా మరణంలోకి, నిత్య మరణంలోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఆయనే మనందరి పక్షంగా వెళ్ళి మరణం అనే శత్రువుని ఓడించి మనకు విజయాన్ని తీసుకువచ్చాడు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటుంది, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వడానికి వచ్చాడని అక్కడ యేసు ప్రభు చెప్తా ఉన్నాడు. He came to give his life. ఆయన తన ప్రాణం ఇవ్వడానికే వచ్చాడు. ఆయన ఆయన ఎందుకొరకు వచ్చాడో ఆయనకు తెలుసు, మనకే తెలీదు. చాలామంది దేవుని ఎరగని ప్రజలకు తెలియదు. కాబట్టి ఆయన మరణాన్ని మనం అపహాస్యం చేస్తూ ఉన్నాం మనం.
ఆయన మరణం ఎందుకు ఆయన మరణం అంటే మనందరికీ విమోచన క్రయధనం యేసు ప్రభు రక్తము, యేసు ప్రభు మరణము, తన ప్రాణము. ఆయన తన ప్రాణాన్ని పెట్టి ఉండకపోతే మనందరం విడిపించబడకపోదు. మరణం అనే శత్రువు, పాపం అనే శత్రువు మనల్ని బంధించి మనల్ని పట్టుకుని విమోచన క్రయధనంగా అడిగినప్పుడు చెల్లించడానికి మన దగ్గర ఏమీ లేనప్పుడు యేసు ప్రభు వచ్చి అన్నిటికంటే విలువైన తన తన రక్తాన్ని, తన ప్రాణాన్ని ఇచ్చి మనందరిని ఆయన ఏం చేశాడంటే కనుక మరణములో నుంచి, పాపములో నుంచి రక్షించాడు. నిత్య మరణములో నుంచి మనల్ని రక్షించాడు. The first thing is is death is self sacrificial death. ఆయన మరణము త్యాగపూరితమైనటువంటి మరణం. ఆయన ఆత్మ త్యాగం చేశాడు. ఆయన తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆయన ఎవరు ఆయన ఏమీ చంపలేదు. రెండోది, ఫ్రీలీ he died. ఆయన స్వేచ్ఛపూర్వకంగా ప్రాణం పెట్టాడు. ఆయన స్వేచ్ఛ ఆయన అంతటా ఆయనే తన ప్రాణాన్ని పెట్టాడు. ఈ ఈ మాట మనం అర్థమైతే కనుక మనం యేసు ప్రభుని మనం ఆయన దైవత్వాన్ని మనం తక్కువ చేయలేము. Nobody kill Jesus, nobody kill, there is no ability to kill Jesus. యేసు ప్రభుని చంపే సామర్థ్యం ఈ భూమి మీద లేదు. యేసు ప్రభుని ఎవ్వరు చంపలేదు. యేసు ప్రభు తన ప్రాణాన్ని ఆయనే ఇచ్చాడు. ఒకసారి మనం యోహాను సువార్త యోహాను సువార్త పదో అధ్యాయము పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు నేను చదువుతున్నానండి. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తీసి తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని అని చెప్పాడు. ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి అధికారం ఉంది, మరలా తీసుకోవడానికి అధికారం ఉంది. అందుకే ఆయన మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఇదే మాటనే పౌలు ఇంకా వివరంగా వివరిస్తూ మనకి తొమ్మిదో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చెప్తున్నాడు. మరణ శాసనం ఆయన రాశాడు కాబట్టి ఆయన మరణం ఉంది, ఆ శాసనాన్ని నిర్వీర్యం చేసి జీవం అనే శాసనాన్ని ఆయన విడుదల చేశాడు. పాపం చేస్తే పాపం వల్ల వచ్చే జీతం మరణం అనే శాసనం యేసుప్రభే రాశారు కాబట్టి, యేసుప్రభే చేశారు కాబట్టి ఆ శాసనం, ఆ శాసనాన్ని విరగ్గొట్టే హక్కు, విరగ్గొట్టే ఆ సామర్థ్యం యేసు ప్రభువుకే ఉంది. ఇంకెవ్వరు విరగొట్టలేరు, ఇంకెవరు దాన్ని నిర్వీర్యం చేయలేరు. కాబట్టి ఆయనే వచ్చి తన ప్రాణమిచ్చి, స్వేచ్ఛపూర్వకంగా తన ప్రాణమిచ్చి ఆయనే విడిపించి ఆయన శాసనాన్ని రద్దు చేసి మనందరికీ జీవాన్ని, పదోధ్యాయం పదోవచనం యోహాను సువార్త పది పదిలో మనం చదివితే సమృద్ధి అయిన జీవాన్ని ఆయన మనకు విడుదల చేసి వెళ్ళిపోయాడు. తర్వాత మూడో విషయం చెప్తున్నాను, యేసు ప్రభు మరణము it is superior death, it is victorious death. అది చాలా ఘనమైనటువంటి మరణము, అది చాలా అమోఘమైనటువంటి మరణము. ఎందుకు ఆయన మరణం అంత ఘనమైందంటే కనుక ఆయన మరణము ద్వారా మరణమే ఓడిపోయింది కాబట్టి, ఆయన మరణించడం ద్వారా ఆ మరణమే తన గ్రిప్ కోల్పోయింది కాబట్టి, తన పవర్ కోల్పోయింది కాబట్టి, తన శక్తిని, తన సామర్థ్యాన్ని మరణం కోల్పోయింది కాబట్టి ఆయన మరణము విక్టోరియస్, విజయవంతమైనటువంటి మరణము. ఒకసారి మనం ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము పదిహేను అధ్యాయంలో మనం యాభై ఐదు యాభై ఆరు వచనం చదివితే, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ నీ విజయం ఎక్కడా, మరణపు ముళ్ళు పాపము, పాపముకున్న బలము ధర్మశాస్త్రం అని పౌలు చెప్తున్నాడు. పా పాపానికున్న బలం ఏంటంటే కనుక ఒకటి మరణం, రెండోది ఆ ఆ పాపం పట్టుకోవడానికి ఆధారమైనటువంటి ధర్మశాస్త్రం. అయితే యేసు ప్రభు మరణపు ముళ్ళుని విరిచేసి మరణాన్ని ఓడించి ఆయన మూడవ దినాన సజీవుడిగా తిరిగి లేచాడు. సజీవుడిగా తిరిగి లేచి ఆయన మరణమే విజయవంతమైన మరణంగా ఆయన ఏం చేశాడంటే చరిత్రలో మరి ఆయన ముద్రించి వెళ్ళిపోయాడు అన్న విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ was self sacrificial death, Jesus Christ death అనేది, యేసు ప్రభు మరణం అనేది సెల్ఫ్ సాక్రిఫిషియల్ డెత్. రెండు, freely he was gave his life, ఆయన తన ప్రాణాన్ని ఉచితంగా స్వేచ్ఛపూర్వకంగా పెట్టాడు. మూడోది, his death is the victorious death, ఆయన మరణము విజయవంతమైన మరణము. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోకుండా ఆయన దైవత్వాన్ని, ఆయన మూర్తిమంత్వాన్ని మనం అపార్థం చేసుకుంటే రేపు నిత్య మరణంలోకి వెళ్ళిన తర్వాత మనం మనము ఇబ్బంది పడతాం, మనం బాధపడతాం. అక్కడ అగ్ని, ఏడుపు, పండ్లు కొరుకుట మాత్రమే ఉంటుంది. ఎందుకు చాలామందిని అపవాది ఈ సత్యాన్ని అంగీకరించకుండా చేస్తున్నాడంటే కనుక, ఈ సత్యం ఎప్పుడైతే నీకు అర్థమవుతుందో, విశ్వసిస్తావో, ఆ మరణము నీ మీద ఇంకేం చేయలేదంటే అజమాయిషి ఏలుబడి చేయలేదు కాబట్టి తన గ్రిప్ కోల్పోతుంది. కాబట్టి మరణము తన గ్రిప్ కోల్పోకుండా అపవాది నిన్ను నిత్య నరకంలో తీసుకెళ్ళాలని చెప్పి యేసు ప్రభుని దేవునిగా అంగీకరించకుండా నేను అడ్డగిస్తా ఉన్నాడు అన్న విషయాన్ని నేను నీకు తెలియచేస్తా ఉన్నాను. ఈ రోజే నువ్వు కన్నులు తెరుచుకుని యేసు ప్రభు దైవత్వాన్ని, యేసు ప్రభు మరణం వెనకాలన్న గొప్ప ఆ యొక్క విజయాన్ని నువ్వు కూడా అర్థం చేసుకుని యేసు ప్రభుని రక్షకునిగా విశ్వసించి నువ్వు కూడా పరలోక రాజ్యాన్ని వారసుడిగా, వారసురాలుగా మరి ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలని తెలియచేస్తూ, కోరుకుంటూ, ప్రార్థిస్తూ దేవుడు అలాంటి కృపతో అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. May the Lord bless you, may the Lord bless you, may the Lord bless you. Thank you. Amen.